స్నేహితులారా, మీకు తెలుసా, ఈ మొత్తం విశ్వంలో ప్రతి విషయం ముందే నిర్ణయించబడి ఉంటుంది. మీ జీవితంలో జరిగే ప్రతి పరిణామం కూడా ఒక లోతైన ప్రణాళికలో భాగమే. ఈరోజు ఈ సందేశం చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది మీ జీవితంలో రాబోతున్న ఒక అసాధారణ క్షణం గురించి. అది మీ భాగ్యాన్ని మార్చేసే క్షణం. ఇది మీకు ఆ వ్యక్తిని కలవబెట్టే సమయం. ఆ వ్యక్తి మీ జీవితంలో వచ్చి మీకు అద్భుతమైన మార్పు తీసుకొస్తాడు. ఈ వీడియోను మొత్తం చూసి ముగించండి, ఎందుకంటే ఈ సందేశం మీకే. దీన్ని పట్టించుకోకపోతే అది మీ అతిపెద్ద తప్పిదం అవుతుంది. Vishwam ఈ సందేశాన్ని మీ హృదయానికి నేరుగా చేర్చడానికి పంపింది. ఊహించండి, మీ జీవితంలోని ప్రతి సమస్యను పరిష్కరించడానికి సహాయం చేసే అలాంటి ఒక మనిషి. అతడు మీ ప్రేరణగా మారవచ్చు, మీ సహచరుడు, మీ మార్గదర్శకుడు, లేదా మీ ఆత్మకు లోతైన సంబంధం ఉన్న ఎవరైనా. కానీ గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి సాధారణ సమయంలో రాడు. ఈ మనిషి రావడానికి Vishwam మీ జీవితంలోని ప్రతి చిన్న చిన్న అనుభవాల ద్వారా సిద్ధం చేసుకుంది. Vishwam మీకు ఈ విషయంలో సంకేతాలు ఇప్పటికే ఇచ్చి ఉండవచ్చు. బహుశా మీరు కొన్ని వింత అనుభవాలు చేసి ఉండవచ్చు. ఉదాహరణకు, ఎట్టి కారణం లేకుండా ఏదో తెలియని వ్యక్తి ముఖం మీకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది. ఏదో ఒక కల రాత్రి తప్పక పీడిస్తోంది, లేదా మీరు పట్టించుకోకుండా ఉన్న ఏదో ఒక సంకేతం. ఈ సంకేతాలు Vishwam మీకు ప్రత్యేక ప్రణాళిక ఉందని సూచిస్తాయి. Vishwam మనకు ఎల్లప్పుడూ సందేశాలు ఇస్తుంటుంది, కానీ మనం వాటిని పట్టించుకోకుండా పోతాం. ఈ వ్యక్తి మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకొస్తాడు, కానీ మీరు కూడా ఈ మార్పు కోసం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు ప్రశ్న ఇది, మీరు ఈ వ్యక్తిని ఎలా గుర్తించాలి? ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు చాలా భిన్నంగా అనిపిస్తాడు. మీరు అతడితో కలిసినప్పుడు మీకు ఒక వేరే రకమైన కంపనం అనుభూతి అవుతుంది. మీ ఆత్మ అతడిని ముందే తెలుసుకుని ఉన్నట్టు అనిపిస్తుంది. మీ హృదయం ఆ క్షణంలో ఇది అదే వ్యక్తే అని తెలుసుకుంటుంది. మీరు ఎంతకాలం సిద్ధమవుతున్నారో అందుకు. ఇది ఏదైనా ప్రియుడు కావచ్చు, ఏదైనా స్నేహితుడు, ఏదైనా గురువు, లేదా ఒక్కసారిగా మీ జీవితంలోకి వచ్చి అంతా మార్చేసే తెలియని వ్యక్తి. ఇది మీరు ఇప్పటికే తెలుసుకున్న వ్యక్తి కావచ్చు, కానీ Vishwam ఇప్పుడు అతడి నిజమైన ఉద్దేశాలను వెలుగులోకి తీసుకొచ్చింది. ఇలా ఏదైనా జరిగినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీలోని స్వరానికి శ్రద్ధ పెట్టండి. Vishwam మార్పు తీసుకొస్తుంది, మీరు దానికి సిద్ధంగా ఉన్నప్పుడు. బహుశా మీరు ఇటీవల మీ జీవితంలో కొన్ని పెద్ద పాఠాలు నేర్చుకుని ఉండవచ్చు. ఇది మీరు మీ నెగటివిటీ నుండి బయటపడడానికి ప్రయత్నించి ఉండవచ్చు, లేదా మీ కలలు సాధించడానికి కఠినంగా పనిచేసి ఉండవచ్చు. Vishwam ప్రతి విషయంపై కన్ను పెట్టుంటుంది. మరి మీరు ఆ మార్పుకు పూర్తిగా సిద్ధంగా ఉన్నారని చూసినప్పుడు అప్పుడు అతడిని మీతో కలవబెడుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి మార్పు మొదట చాలని అనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ ఆలోచనలను సవాల్ చేస్తాడు, మీ నమ్మకాలను ఊపందుకుంటాడు. కానీ ఇదంతా జరగడానికి కారణం మీరు మీ జీవితంలో మీకు చెందిన స్థాయికి చేరుకోవడానికి. ఈ వ్యక్తిని కలవడానికి ముందు మీరు మానసికంగా, శారీరకంగా, భావోద్వేగంగా సిద్ధం చేసుకోవాలి.
ముందు మీ జీవితంలో సానుకూలతను తీసుకురండి. ప్రతి ఉదయం లేచి మీతో నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పండి. Vishwam ప్రణాళికలను అంగీకరించడానికి మీ మనసుని శాంతపరచండి. ధ్యానం చేయండి. విశ్వంతో మాట్లాడండి. వాళ్లతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, సరైన దిశ చూపించండి, నా భాగ్యాన్ని మార్చేసే ఆ వ్యక్తిని మాతో కల్పించండి. మీరు విశ్వంతో ఈ ప్రార్థన చేసిన వెంటనే విషయాలు మీకు అనుకూలంగా మారడం మీరు చూస్తారు. మీరు సరైన సమయంలో సరైన చోటుండి ఉంటారు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు అతడిని అంగీకరించండి, అతడిని నేర్చుకోండి, అర్థం చేసుకోండి. ఈ వ్యక్తి మీకు సహాయం చేయడానికే రాలేదు, మీ జీవిత భాగంగా మారడానికి వచ్చాడు. గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి ఎప్పటికీ మీ జీవితంలో ఉండకపోవచ్చు. బహుశా అతడు కొంతకాలం మాత్రమే మీతో ఉండవచ్చు. కానీ అతడి ఉద్దేశం మీకు మీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవసరమైనవి బోధించడం. ఈ వ్యక్తిని కలిసినప్పుడు, మీ జీవితంలో మార్పు వచ్చినప్పుడు Vishwam పట్ల కృతజ్ఞత చెప్పడాన్ని మర్చిపోకండి. Vishwam ఎల్లప్పుడూ మీ మంచి కోసం పనిచేస్తుంది. మీరు దాని ప్రణాళికలపై నమ్మకం పెట్టినప్పుడు అది మీ ప్రతి అవసరాన్ని చూసుకుంటుంది. ఈ వ్యక్తి కేవలం ఒక మార్గమే. మీ నిజమైన శక్తి మీలోనే ఉంది. ఈ వ్యక్తి మీకు మీరు ఎంత శక్తివంతులయ్యారో గుర్తు చేయడానికే వచ్చాడు. అతడు మీ ప్రేరణగా మారతాడు. కానీ మీ కష్టం, మీ నమ్మకమే మిమ్మల్ని మీ గమ్యానికి చేరుస్తాయి. కాబట్టి ఈ వీడియో ద్వారా Vishwam మీకు ఈ సందేశం ఇచ్చింది. మీ సమయం వచ్చింది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. అతడికి సిద్ధంగా ఉండండి. అతడి ఉనికిని అంగీకరించండి. అతడిని నేర్చుకోండి. Vishwam ఈ ప్రత్యేక సందేశాన్ని విన్న తర్వాత మీరు ఇప్పుడు ఇదంతా నేనెందుకు ఇది జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉండవచ్చు. కానీ సత్యం ఏమిటంటే Vishwam తన రహస్యాల్లోకి కేవలం వారినే చేర్చుకుంటుంది. వేరు దాని సంకేతాలను అర్థం చేసుకొని అంగీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వ్యక్తి కేవలం ఒక మనిషి కాదు. ఇది Vishwam మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే మార్గం చూపించాలని కోరుకునే మార్గమే. మీరు బహుశా ముందు కూడా మీ జీవితంలో అలాంటి అనుభవాలు చేసి ఉండవచ్చు. ఏదో తెలియని వ్యక్తి మీ జీవితంపై లోటైన ప్రభావం చూపించాడు. కానీ ఈసారి ఇంకా ప్రత్యేకం. ఈ వ్యక్తి మీ ఆలోచనలను మార్చేస్తాడు. మీలో దాగి ఉన్న ఆ శక్తుల గురించి మీకు అవగాహన కలిగిస్తాడు. అవి మీకు ఇప్పటికీ తెలియకపోయినవి. Vishwam ప్రణాళికలు తరచూ మన అవగాహనకి అతీతంగా ఉంటాయి. ఈ వ్యక్తి మీ జీవితంలో నెమ్మదిగా ప్రవేశించవచ్చు. బహుశా మొదట్లో మీకు దాని ప్రాముఖ్యత అర్థం కాకపోవచ్చు. కానీ సమయం గడిచే కొద్దీ మీరు ఈ వ్యక్తి మీ జీవితంలో ప్రతి అంశాన్ని సానుకూలంగా మార్చేశాడని గ్రహిస్తారు. ఈ ప్రయాణంలో ఓర్పు అతిపెద్ద గుణం. మీకు విషయాలు మీ ఆశల ప్రకారం జరగడం లేదని అనిపిస్తే కేవలం మీలోని స్వరంపై నమ్మకం పెట్టండి. Vishwam మిమ్మల్ని సరైన సమయంలో సరైన దిశలో తీసుకెళ్తుంది. Vishwam మిమ్మల్ని ఎప్పటికీ ఒంటరిగా వదలదు. దానికి ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. కానీ ఆ పరిష్కారం మీకు రావడానికి మీరు దాని పట్ల తెరచిగా ఉండాలి. ఈ వ్యక్తి ద్వారా Vishwam మిమ్మల్ని బోధించాలని కోరుకుంటుంది. ప్రతి సవాలు, ప్రతి కష్టం, ప్రతి అనుభవం వెనుక ఒక పెద్ద కారణం ఉంటుంది. ఈ వ్యక్తి మాటలు, పనులు మీ హృదయంలో లోతుగా చేరుతాయి. అతడు మీరు బహుశా ఎప్పటికీ అడగని ప్రశ్నలకు సమాధానాలిస్తాడు. అతడుకి మీకు ఈ అవగాహన కల్పిస్తాడు, మీ జీవితంలో ప్రతి విషయం ముందే నిర్ణయించబడి ఉందని, మీరు కేవలం మీపై, విశ్వంపై నమ్మకం పెట్టాలని. ఈ వ్యక్తిని కలవడానికి ముందు మీరు శక్తిని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. సానుకూలంగా ఆలోచించండి. ప్రతి ఉదయం మీ ఆత్మను శుద్ధి చేయడానికి ప్రయత్నించండి. విశ్వంతో లోతైన సంబంధం ఏర్పరచుకోండి. అతడితో మాట్లాడండి. మార్గదర్శకను అడగండి. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు, మీ శక్తి అతడి స్థాయికి సరిపోయినప్పుడు. Vishwam ఈ సందేశం ఒక పెద్ద మార్పు దశలో మీరు ఉండాలని సూచిస్తుంది. ఈ మార్పు మీ జీవితాన్ని మెరుగుపరచడమే కాకుండా మీ చుట్టూ ఉన్న వారిపై కూడా సానుకూల ప్రభావం చూపుస్తుంది. మీలోని శక్తి ఈ వ్యక్తి ఉనికిలో మేల్కొనుకుంటుంది. మీరు ఇప్పటికీ అసాధ్యమని అనుకున్న అన్నిటినీ సాధించగలరు. Vishwam మిమ్మల్ని మీకు చెందిన చోటికి తీసుకెళ్తుంది. ఈ వ్యక్తి రాకముందు మీ బాధ్యత ఏమిటంటే మీరు సిద్ధం కావాలి. Vishwam సందేశాలను హృదయపూర్వకంగా అంగీకరించండి. మీపై నమ్మకం పెట్టండి. గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక భాగం కాదు, ఇది మీ జీవితంలోకి కొత్త అధ్యాయం. మీరు మీ జీవితంలో అతి ముఖ్యమైన మలుపు మీద నిలబడ్డారు. మీకు ఏదో పెద్దది జరగబోతుందని అనిపిస్తోంది, కానీ ఏమిటో అర్థం కావడం లేదు. ఒక్కసారిగా ఈ వీడియో మీ ముందు వచ్చింది. విశ్వంలో ఏమీ సందర్భోచితం కాదు. ఈ వీడియో మీ భాగ్యం లింక్లో భాగం. అది మిమ్మల్ని ఒక నూతన ప్రయాణానికి తీసుకెళ్తుంది. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్నది, చేసిన పోరాటాలన్నీ ఈ క్షణానికి సూచిస్తున్నాయి. Vishwam మిమ్మల్ని ఒక సంకేతం పంపుతుంది, ఒక రహస్యం. అది కేవలం ప్రత్యేకంగా రాసిన భాగ్యం ఉన్న వారికి మాత్రమే వస్తుంది. మీకోసం ఈ వీడియో ఒక ప్రత్యేకమైన మర్చిపోలేని సందేశం. మీరు నమ్ముతున్నారా మీ జీవితం ఒక్కసారిగా మారవచ్చని? మీకు ఏదో పెద్దది జరగబోతుందని అనిపిస్తోందా? కానీ సరైన సంకేతం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈ రోజు మీకోసం ఆ సంకేతం. దాన్ని ఒక్క క్షణం కూడా పట్టించుకోకూడదు. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చడానికి 7 రోజులు ముందు వస్తోంది. ఇది మీరు మీ వాస్తవికతను అర్థం చేసుకునే శక్తి పొందే సమయం. ఈ వీడియోని ఇప్పుడే చూస్తున్నట్టయితే మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని అర్థం. 7 రోజుల్లో మీ భాగ్యద్వారం తెరుచుకుంటుంది. మీ మనసు, మీ శరీరం, మీ ఆత్మ, విశ్వమంతా మీకు అవకాశం ఇస్తున్నాయి
తీసుకురావడానికి. ఎందుకంటే మీకు ఆ శక్తి ఉంది. ఈ Vishwam అదృశ్య మార్గాల ద్వారా మీకు సహాయం చేస్తుంది. మీరు ఆ మార్గంలో నడుస్తారు, మీకు సిద్ధం చేసిన మార్గంలో. మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన సాధారణమైనది కాదు. ఇది భాగ్యశక్తి. అది నెమ్మదిగా మీ దిశను మారుస్తుంది. Vishwam ప్రతి వ్యక్తి జీవితంలో ప్రత్యేక సంకేతాలు పంపుతుంది. కానీ వాటిని అర్థం చేసుకునేది కేవలం జీవితాన్ని మార్చే ధైర్యం ఉన్నవారే. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నట్టు అయితే మీరు ఆ ధైర్యాన్ని చూపించారని అర్థం.
బహుశా ఇప్పటి వరకు మీరు ఏదో కోల్పోయి ఉండవచ్చు లేదా కఠిన పరిస్థితుల్లో ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీ పోరాటాలు ముగిసిపోయాయి. 7 రోజుల తర్వాత మీరు చూస్తారు, మీకు అలసినట్టు అసాధ్యమనిపించిన ఆ మార్గం ఇప్పుడు కొత్త శక్తి, కొత్త ఆశ, విజయంతో మీకు లభిస్తుంది. మీరు తెలుసా, 7 రోజులు కేవలం సాధారణ సమయం కాదు. ఇది విశ్వం ప్రత్యేక సమయ మార్గం, మీ జీవితంలో ముఖ్య మార్పుకు నిర్ణయించినది. మీరు మీ జీవితంలో మార్పు కోసం వెతుకుతున్నట్టు అయితే 7 రోజులు మీకు అవసరమైన దిశను ఇస్తాయి. ఇవి మీ భాగ్య ద్వారాన్ని తెరవడానికి సమయం. ఈ 7 రోజుల్లో మీతో జరిగే సంఘటనలు మిమ్మల్ని మీ ఉద్దేశ్యానికి దగ్గర చేస్తాయి. బహుశా మీకు ఒక్కసారిగానే మీ జీవిత ఉద్దేశం కనిపిస్తుంది, లేదా మీ ఆత్మను సంతృప్తి చేసే దిశ మీకు లభిస్తుంది. బహుశా మీకు ఉద్యోగం వస్తుంది, లేదా ఏదైనా మరొక సంతోష వార్త వస్తుంది. ఏమైనా జరగవచ్చు. విశ్వం సంకేతాల పంపుతుంది, కానీ వాటిని గుర్తించేది పూర్తిగా తెరచగా ఉన్నవారు, తమ సంకేతాల ద్వారా అనుభూతి చేసేవారే. మీరు చుట్టూ ఉన్న వాటిని చూస్తున్నప్పుడు ఏదో పెద్దది జరుగుతోందని అనుభూతి కలుగుతుందా? మీ ఆత్మలో ఆవేశముందా? మీరు చిన్న చిన్న సంఘటనలను కలిపి చూస్తున్నారా? అవి మీకు దిశ చూపిస్తున్నాయా? అవునంటే ఇది విశ్వం సంకేతం. ఇప్పుడు సమయం వచ్చేసింది. మీలోని శక్తిని గుర్తించండి. ఈ 7 రోజులు మీలో దాగి ఉన్న శక్తులను మేల్కొల్పడానికి సమయం. విశ్వం మీకోసం ఈ సమయాన్ని నిర్ణయించింది, మీ జీవితంలో తదుపరి అధ్యాయాన్ని ప్రారంభించడానికి. ఈ వీడియో ప్రత్యేక సందేశంతో వచ్చింది. విశ్వం మీకోసం దీన్ని పంపింది, మీకోసం ఏదో పెద్దది జరగబోతుందని అర్థం చేసుకోవడానికి. మీ జీవితం, మీ ఆత్మ, మీ ప్రయత్నాలు ఇప్పుడు ఒకే దిశలో కలిసి పనిచేస్తున్నాయి. ఇది మీకోసం సమయం. మీలోని భయాలు, భద్రతలు, సందేహాలను వదిలేయండి. మీరు మీరు కోరుకున్న అన్నింటినీ పొందగలరు. మీకు ఏదైనా కల ఉందా? ఏదైనా లక్ష్యముందా? అయితే ఈ వీడియో మీకు ఆ కల నిజమవుతుందని నమ్మకమిస్తుంది. ఈ 7 రోజులు నీకు కొత్త ప్రారంభాన్ని తీసుకొస్తాయి. అవి మీ ప్రయాణంలో ముందుకు వెళ్ళడానికి అవసరమైన శక్తిని ఇస్తాయి. విశ్వం మీకోసం మార్గాన్ని ముందే సిద్ధం చేసింది. ఇప్పుడు మీరు చేయాల్సింది నమ్మడం మాత్రమే. మీరు నమ్ముతున్నారా మీ జీవితంలో మీరు కోరుకున్న మార్పును తీసుకురాగలరని? మీ నమ్మకమే మీ శక్తి. మీరు మీ జీవితంలో ఏదో మంచిది జరగబోతుందని నమ్మితే ఆ నమ్మకమే మీ మార్గాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ సమయంలో మీ ముందు సవాళ్లు రావచ్చు, కానీ వాటి నుండి భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పటికీ వదలకండి. విశ్వం మీతో ఉంది, మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ 7 రోజుల్లో మీకు అనుభూతి కలుగుతుంది, మీరు ఒంటరు కాదు. విశ్వం, మీ ఆత్మ, మీ కష్టం ఇప్పుడు కలిసి పనిచేస్తాయి. మీరు ఎప్పుడైనా అనుభూతి చేశారా మీ హృదయం ఏదో ప్రత్యేక దిశలోకి వెళ్ళాలని చెప్పుతోందని? అది ఒక చెప్పని భావన. మీ ప్రయాణం ఇంకా మిగిలి ఉందని, మీ జీవిత ఉద్దేశం ఇంకా ముందుకు రావాలని.
ఇదే ఆ క్షణం మీలోని శక్తి మేలుకొల్పుకుంటుంది. మీ ఆంతరిక శక్తి ఈ ప్రపంచంలో వ్యాపించిన అదృశ్య శక్తితో ముడిపడి ఉంది. ఇది మీలో దాగి ఉన్న శక్తి ఇప్పుడు బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. మీ ఆత్మవిశ్వాసం, మీ నమ్మకం, మీ కోరికలు ఈ శక్తితో కలిసి మీ జీవితంలో అద్భుతాలు తీసుకొస్తాయి. కేవలం మీరు దాన్ని గుర్తించాలి. ప్రతి కష్టం తర్వాత అవకాశం పుట్టుకుంటుంది. మనం ఏదైనా కష్టాన్ని ఎదుర్కొన్నప్పుడు మొత్తం ప్రపంచం మనతో పోరాడుతోందని అనిపిస్తుంది. కానీ మీరు గమనించారా? అదే కష్టాలు మనల్ని మరింత బలోపేతం చేస్తాయి. ప్రతి కష్టం, ప్రతి పోరాటం మనకు కొత్త దృక్పథాన్ని ఇస్తాయి. ఇదే సమయం మీపై నమ్మకం పెట్టడానికి. ఈ 7 రోజులు మీ జీవితంలో కొత్త అవకాశాలను ప్రారంభిస్తాయి. వాటికి మీరు ముందు ఆశ కూడా చూపలేదు. ఒక కొత్త మార్గం మీ ముందు వస్తుంది. అది మీరు ముందు ఎప్పుడూ గుర్తించని ఒక అవకాశం. కేవలం దాన్ని చూసి అంగీకరించాలి. మీరు సిద్ధంగా ఉన్నారా మీ జీవితానికి కొత్త దిశ ఇవ్వడానికి? మీకు తెలియకుండా మీకోసమున్న ఆ మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నారా? అవునంటే ఈ వీడియో అదే సంకేతం మిమ్మల్ని ఆ దిశలో ముందుకు తీసుకువెళ్ళడానికి. ఈ 7 రోజులు మీకోసం. ఈ సమయం ఎప్పటికీ తిరిగి రాదు. ఇదే ఆ క్షణం మీ పాత సందేహాలు, భయాలను వెనక్కి వదలడానికి. మీకు ఇప్పుడు అన్ని సాధనాలు ఉన్నాయి మీ కలలను సాకారం చేయడానికి. మీరు చేయాల్సింది మీ హృదయ స్వరాన్ని వినడం, మీ భాగ్యద్వారం తెరచుకుంటుందని నమ్మడం మాత్రమే. 7 రోజుల తర్వాత మీరు వెనక్కి చూసినప్పుడు ఈ 7 రోజులు మీ జీవితంలో అతి ముఖ్యమైన రోజులని మీరు అనుభూతి చేస్తారు. ఇది మీ సమయం. ఇప్పుడు మీరు మీ భవిష్యత్తును నియంత్రించవచ్చు. మీకు అర్థమవుతుంది, మీరే మీ భాగ్య నిర్మాతలు. ముందు అసాధ్యమనుకున్నదంతా ఇప్పుడు సాధ్యమవుతుంది. మీ ప్రతి అడుగు ఇప్పుడు భాగ్యంతో సమన్వయంలో ఉంటుంది. 7 రోజుల తర్వాత మీరు చూస్తారు, మీరు కోరుకున్నదంతా మీకు లభించింది. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, Vishwam మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియో మీకు సంకేతంగా వచ్చింది. మీకు ఇప్పుడు విజయానికి తీసుకువెళ్లే శక్తి ఉంది. ఈ 7 రోజుల సమయం మీ జీవితంలో మార్పు తీసుకురావడానికి. ఇది మీకోసం కాబట్టి దాన్ని పూర్తిగా సొంతం చేసుకోండి, పట్టించుకోకండి. కేవలం 7 రోజులు మిగిలాయి. తర్వాత మీ జీవితంలో అంతా మీరు ఎప్పటి నుండో కోరుకున్నారో అదే దిశలో ముందుకు సాగుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచిస్తారు, జీవితంలో కొన్ని కలవరాలు కేవలం సందర్భోచితం కాదు. కొన్ని సంబంధాలు, కొన్ని మనుషులు మన జీవితంలోకి వస్తారు. వాళ్ళు స్పెషల్గా పంపించబడినట్టు ఉంటారు. Vishwam వాళ్లను మన జీవితంలోకి పంపించడానికి ముందే నిర్ణయించి ఉంటుంది. ఈరోజు సందేశం కూడా ఇలాంటి విషయంపైనే. మీలో ఏదో తెలియని నమ్మకముందా? ఏదో ప్రత్యేకమైనది మీ వైపు వస్తుందని?
ఈ వీడియో మీ ముందు స్వచ్ఛందంగా వచ్చినట్టువైతే అది సందర్భోచితం కాదు, విశ్వం మీతో సంవాదించాలని కోరుకుంటోంది. ఈ సందేశం ఆ వ్యక్తి గురించి, దేవుడు మీ జీవితంలోకి పంపించడానికి నిర్ణయించిన వ్యక్తి. ఈ క్షణంలో మీ చుట్టూ అదృశ్య శక్తులు చురుకుగా ఉన్నాయి. అవి మిమ్మల్ని అలాంటి ప్రయాణంపై తీసుకువెడుతున్నాయి. అక్కడ మీకు భవిష్యత్తును మార్చేసే వ్యక్తితో కలవరం జరుగుతుంది. మీరు చేసిన ప్రార్థనలు, దేవుణ్ణి అడిగిన ప్రశ్నలు, వాటి సమాధానాలు ఇప్పుడు మీ వైపు వస్తున్నాయి. మీ మార్గాల్లో కాంతిని తీసుకొచ్చేవాడు, మీ జీవితానికి కొత్త దిశ ఇచ్చేవాడు అతడే ఇప్పుడు మీ వైపు వస్తున్నాడు. ఈ వ్యక్తి మీ ఆత్మ దర్పణం. మీరు బహుశా దీని గురించి ఎప్పుడూ ఆలోచించకపోవచ్చు, కానీ విశ్వం ఈ కలవరానికి సమయాన్ని ముందే నిర్ణయించి ఉంది. ఈ వ్యక్తి మీ కలలను వాస్తవంగా మార్చడానికి వచ్చాడు. విశ్వంలో అంతా కారణాలతోనే జరుగుతుంది. ప్రతి సంఘటనకు, ప్రతి వ్యక్తికి, ప్రతి కలవరానికి తన ప్రాముఖ్యత ఉంది. ఈ వ్యక్తి సాధారణ మనిషి కాదు. అతడు మీ జీవిత మార్గదర్శకుడు, మీ సహచరుడు లేదా మీ ప్రేరణ మూలకం కావచ్చు. మీరు బహుశా కష్టాలు చూశారు, పోరాడారు, మీ కలల కోసం యుద్ధం చేశారు. మరి ఇప్పుడు దేవుడు మీ కష్టానికి ఫలితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి మీరు ఎప్పటి నుండో కోరుకున్నా అన్నింటినీ తీసుకొస్తాడు. ఈ కలవరానికి ముందు విశ్వం మీకు కొన్ని సంకేతాలు ఇస్తుంది. మీరు ఒక్కసారిగా వింత సందర్భాలను అనుభవిస్తారు. మీకు మనుషులు, సంఘటనలు మీకు అనుకూలంగా పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది. మీ భావాలు లోతుగా మారుతాయి. మీకు లోపల ఒక శాంతి, భద్రత అనుభూతి అవుతుంది. మీకు కలల్లో ఆ వ్యక్తి దృశ్యం కనిపించవచ్చు. మీ జీవితంలో ఒక్కసారిగా చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. అవి మిమ్మల్ని ఈ కలవరానికి తీసుకువెళ్తాయి. బహుశా మీ మనసులో ఈ ప్రశ్నలు రావచ్చు. ఇది నిజంగా జరగగలదా? నిజంగా అలాంటి వ్యక్తి ఉన్నాడా? విశ్వం నిజంగా మన జీవితాలను ఇలా ప్రభావితం చేయగలదా? అవును, ఇది నిజమే. ఎందుకంటే విశ్వం ప్రతి అంశం దేవుడి ప్రణాళికతో నిండి ఉంది. మీ జీవితంలో ప్రతి అడుగు, ప్రతి మలుపు ముందే నిర్ణయించబడింది. మీకోసం ఈ వ్యక్తి కేవలం ఒక మనిషి కాదు. ఇది మీ గతం, వర్తమానం, భవిష్యత్తును కలుపుకునే లింక్. ఇప్పుడు సమయం వచ్చింది. విశ్వం తన ప్రణాళికను మీ ముందు వెలుగులోకి తీసుకొచ్చే సమయం. ఆ వ్యక్తి, మీరు కలలో కూడా ఆలోచించని వ్యక్తి ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తాడు. మీరు చేయాల్సింది విశ్వంపై నమ్మకం పెట్టడం మాత్రమే. మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచండి. మీ హృదయాన్ని తెరచగా ఉంచండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీ ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. ఈ కలవరానికి మీ ఆత్మను సిద్ధం చెయ్యండి.
పాత నెగటివిటీని వదిలేయండి. మీ శక్తిని ఎత్తుగా ఉంచండి. ఎందుకంటే విశ్వం కేవలం దానిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నవారితోనే పనిచేస్తుంది. మీలోని భయాలు, సందేహాలను ముగించండి. జరుగుతున్నదంతా మీ మంచి కోసమని నమ్మండి. మీరు గమనించి ఉండవచ్చు, గత కొన్ని రోజుల్లో మీ జీవితంలో వింతగా కానీ సానుకూలమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఉదాహరణకు, ఒక్కసారిగా పాత స్నేహితుడి కాల్ రావడం, ఏదో స్పెషల్ చోటికి వెళ్లాలని ఆలోచన రావడం, లేదా ముందు ఎప్పుడూ అనుభవించని ఏదో భావన కలగడం. ఇవన్నీ విశ్వం సంకేతాలు. ఇవి మీకు ఆ వ్యక్తితో కలిపే సిద్ధం చేస్తున్నాయి. అతడు మీ జీవితంలో అతి ముఖ్యమైన భాగంగా మారిపోతున్నాడు. మీరు బహుశా దీన్ని ముందు గమనించకపోవచ్చు, కానీ ప్రతిసారి మీరు దేవుడిని ఏదైనా అడిగినప్పుడు విశ్వం మీ కోరికను నెరవేర్చడానికి పని మొదలు పెడుతుంది. ఇప్పుడు సమయం వచ్చింది. మీ ప్రార్థనల సమాధానం మీకు లభించబోతోంది. ఈ వ్యక్తిని కలిసిన తర్వాత మీకు అనిపిస్తుంది మీరు మిమ్మల్ని కొత్త రూపంలో కనుక్కున్నట్టు. అతడు మీ ఆత్మ దర్పణం. అతడు మాటలు, ఆలోచనలు, అతడి ఉనికి మీలోని భయాలను తొలగించి వేస్తాయి. ఈ వ్యక్తి మీ జీవితంలో లోపించిన భాగాన్ని పూర్తి చేస్తాడు. అది మీకు ఎంతకాలం లోపించి ఉంది. అతడు మీ శక్తి కూడా.